Hare Krishna, అందరికీ స్వాగతం అండి. మంగళాచరణ చేసుకుందాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమో విష్ణు పదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే జయ పతాక స్వామితి నామి. నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయనే గౌర గదా దామోదర నగరమత. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వర. కథాంచన స్మృతయస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం చ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ బృంద కీ జై. నామాచార్య శ్రీల దాస ఠాకూర్ కీ జై. హరి ఓం తత్సత్. సఫల ఏకాదశి కీ జై. సో ఈ యొక్క సఫల ఏకాదశిని పౌష krishna సఫల ఏకాదశి అని కూడా పిలుస్తారు. సో ఈ యొక్క వృత్తాంతం చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈ యొక్క వృత్తాంతాన్ని వింటే కూడా చాలా అద్భుతమైన మహత్యాలు ఉన్నాయి కదండి. సో చక్కగా మనం దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. భవిష్య Uttara పురాణాల్లో చక్కగా ఇది యుధిష్ఠిర మహారాజు మరియు krishna భగవానుని మధ్య జరిగిన సంవాదం కింద ఈ యొక్క వివరాన్ని మనకంతా వస్తుందన్నమాట. ఒకసారి యుధిష్ఠిర మహారాజు అడుగుతారు, ఓ ప్రియమైన krishna, ఈ యొక్క krishna పక్షంలో వచ్చే యొక్క డిసెంబర్ టు జనవరి పౌషం పౌషంలో వచ్చే పౌష మాసంలో వచ్చే ఈ యొక్క ekadasi పేరేంటి? ఈ ekadasi రోజున మనం అర్చించాల్సిన మూర్తి పేరేమిటి? ఎవరు ఆ అర్చామూర్తి? అలాగే ఏ విధంగా ఆచరించాలి? మొత్తం వివరణ అంతా ఇవ్వండి. ఈ వివరణ అడిగినప్పుడు చక్కగా krishna భగవానుడు చెప్తారన్నమాట. ఓ రాజా, చాలా అద్భుతమైన విషయాలు నువ్వు అడుగుతున్నావు, చక్కగా ఆ దీని గురించి నేను వివరిస్తానని చెప్తారు. ఏమని చెప్తారంటే, ఏకాదశికి మించిన పరమ పవిత్రమైన దినం లేదు. ఎవరు ఎన్ని సాక్రిఫైసెస్, ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని దానాలు చేసినా దానికి దేనికి సరిపోదు ekadasi యొక్క వ్రత యొక్క మహత్యానికి. అంత విధమైనది ekadasi. ఎవరికి కుదిరినంతగా వాళ్ళ శాయశక్తుల యొక్క ekadasi ఉపవాసాన్ని చక్కగా ఆచరించాలి అని చెప్తారు. అప్పుడు యుధిష్ఠిర మహారాజుకి చెప్తారు, ఈ యొక్క ప్రతి ఒక్క ఏకాదశి, ఈ యొక్క ఏకాదశి ఇంపార్టెంట్, ఆ యొక్క ఏకాదశి అని కాదయ్యా, అన్ని ఏకాదశులు సమమైన ముఖ్య ముఖ్యమైన ఏమంటారు ఆ యొక్క ఆ మహత్యాన్ని కలిగి ఉన్నాయి అని చెప్తారు. అంతేకాకుండా ఇప్పుడు ప్రాసెస్ అంతా చెప్తారనమాట. ఈ యొక్క ఏకాదశిని ఏమంటారు, పౌషకృష్ణ ఏకాదశిని సఫల ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు మనం అర్చన చేయాల్సింది ఎవరిని? నారాయణుడిని కదండి. ఆ ఈ రోజు ఆయన నారాయణుని ఈ రోజు మనం అర్చించాలి, ఎందుకంటే ఆయన రూలింగ్ డీటీ అన్నమాట ఈ యొక్క ఏకాదశికి. సో ఇంకా ఏమని చెప్తున్నారు, ఇంకా ఈ యొక్క ఏకాదశి యొక్క మహత్యం గురించి చెప్తున్నారు. ఏమంటున్నారు, ఎలాగైతే పాముల్లో శేషనాగుడు ఎంత గొప్పో, అలాగే పక్షుల్లో గరుడు ఎంత బెస్ట్ గా ఉంటారో, అలాగే అన్ని యజ్ఞాల్లో అశ్వమేధ యజ్ఞం ఏ విధంగా గొప్పదో, అలాగే అన్ని నదులలో గంగ ఏ విధంగా గొప్పదో, అలాగే అన్ని దేవతల్లో శ్రీ మహావిష్ణువు ఎంత గొప్పటివాడో, అలాగే ఈ యొక్క మానవులందరిలో బ్రాహ్మణులు ఎంత ముఖ్యమైన వారో, అలాగే అన్ని ఉపవాస దినముల్లో ఏకాదశి అంత పరమ పవిత్రమైనది, అత్యున్నతమైన స్థానాన్ని కలిగి ఉంటుంది. సో ఇంకా ఏమని చెప్తారు, సో ఎవరైతే గనక ఈ యొక్క ఏకాదశిని చక్కగా భక్తి శ్రద్ధలతో పాటిస్తారో వాళ్ళు నన్ను అన్ని విధాల ఆరాధన చేసినట్టు అవుతారు, నాకెంతో ప్రీతి కలిగించిన వాళ్ళు అవుతారు. సరేనయ్యా, ఈ యొక్క ఏకాదశి ఎలా చేయాలో నీకు వివరం చెప్తాను విను అని చెప్పారు. ఎందుకంటే ఆయన రెండు విషయాలు అడిగాడు. ఏకాదశి పేరేంటి, ఎవరిని ఈ రోజు మనం ఆరాధన చేయాలి, ఏ అర్చామూర్తిని, అలాగే పద్ధతి ఏంటి. సో సఫల ఏకాదశి అని చెప్పారు, నారాయణుడు అని చెప్పారు. ఇప్పుడు పద్ధతి చెప్తున్నారు ఏం చేయాలంట ఈ రోజున. సో భగవంతుణ్ణి, ఆ నారాయణ్ణి ఈ రోజున ఏదైతే ఈ సమయానికి లభ్యమవుతాయో అవన్నీ కూడా ఫ్రెష్ గా ఉండే ఫలములు, ఆ, అలాగే పువ్వులు అన్ని కూడా ఆయనకి సమర్పించాలంట. ఆయన మీద, ఆయన రూపం మీద ధ్యానం చేయాలంట. ఎంతో మంగళకరమైనది ఆయన రూపం అని చెప్తున్నారు. ఇంకా ఏమని చెప్తున్నారు, ఈ రోజు మనం ఏం ఆఫర్ చేయాలి, జంబీరా ఫ్రూట్. ఎవరికైనా తెలుసా జంబీరా ఫ్రూట్ అంటే ఏంటో? ఏమిటి జంబీరా?
తెలీదు మాతాజీ. మాతాజీ.
జంబీరా ఫ్రూట్ అంటే లెమన్, లెమన్ ని జంబీరా ఫ్రూట్ అని కూడా అంటారు.
ఓ ఆ,
<laughs> సో నేను కూడా ఫస్ట్ టైం జంబీరా ఫ్రూట్ అంటే పాపం చాలా ఆశ్చర్యపోయాను. లెమన్ జంబీరా ఫ్రూట్ ఎక్కడ దొరుకుతుంది, దొరకదో చూస్తే ఈ యొక్క నిమ్మ పండుని, నిమ్మకాయ నిమ్మ పండు అని జంబీరా ఫ్రూట్ అని అంటారంట. సో అవి కూడా ఈ రోజు ఆఫర్ చేస్తారంట. అవి ఆ పామిగ్రనేట్ దానిమ్మకాయలు, బీటల్ నట్స్, లీవ్స్, అదే ఈ యొక్క ఆకులు ఉంటాయి కదా, ఆకులు, వాని యొక్క వక్కలు, ఆకు ఆ వక్క ఆకులు వక్కలు రెండు కూడా ఆఫర్ చేస్తారంట.
తమలపాకులు.
కొబ్బరికాయ, జామకాయలు, అలాగే రకరకాల నట్స్ కదండి. ఆ, మామిడి పళ్ళు లభిస్తే మామిడి పళ్ళు కొన్ని ప్రదేశాలు లభిస్తాయంటే వాళ్ళు కూడా చేయాలి. అలాగే ఎన్నెన్నో సుగంధ భరితమైనవన్నీ కూడా ఆ యొక్క ఏమంటారు పువ్వులు, ఔషధులు ఇవన్నీ కూడా ఆయనకి సమర్పించాలంట. అలాగే ఈ రోజు ఆయన్ని ధూప దీప అర్ఘ్య కదండి వస్త్ర పుష్పాదులతో స్వామిని చక్కగా ఈ రోజు అర్చన చేయాలంట. అంతేకాకుండా నెయ్యి దీపం ఆయనకి సమర్పించాలంట. నెయ్యి దీపం సమర్పించాలి. ఇంకోటి ఏమంటున్నారు, ఇంకోటి కొంచెం కష్టమైన ఏమంటారు, ఎంటైర్ నైట్ ekadasi ఏం చేయాలి, జాగరణ చేయాలి.
చేయాలి.
ekadasi నైట్ జాగరణ చేస్తున్నాం కదా అని ఏది మూవీ పెట్టుకోమని కాదు, నైట్ అంతా కూడా ఏం చేయాలి, భగవంతుని గుణగణాలు కీర్తించాలంట.
నామజపం.
సో ఇంకోటి ఏమని చెప్తున్నారు, చాలా జాగ్రత్తగా వినవయ్య యుధిష్ఠిర, ఇంకొక విషయం చెప్తున్నాను. ఎవరైతే కనుక రాత్రంతా కూడా జాగరణ చేస్తూ అలాగే ఆ రోజంతా కూడా ekadasi మొత్తం ఫుల్ ఉపవాసం ఎవరైనా చేస్తూ రాత్రంతా జాగరణ చేస్తూ నా యొక్క గుణగణాలని కీర్తిస్తూ పాటలు పాడుతూ నా యొక్క నామాల్ని ఎవరైతే జపిస్తూ ఉంటారో సో వాళ్ళకి వచ్చే మెరిట్ ఇంత అని చెప్పలేమంట, ఇంత అని చెప్పలేమని చెప్తున్నారు. సో ఎంత మెరిట్ వస్తుంది అంటే వాళ్ళకంట ఎన్ని సంవత్సరములు తపస్సు ఆ ఐదు వేల సంవత్సరములు తపస్సు చేసిన ఫలితం కలుగుతుందంట. <laughs> ఐదు వేల సంవత్సరాలు మనకు ఆయుష్యే ఉండదు. కాబట్టి చాలా అద్భుతమైన విషయం. ఎవరైనా ఐదు వేల సంవత్సరములు భగవంతుని అది భక్తి శ్రద్ధలతో నారాయణ్ణి తపస్సు చేసిన ఫలితం పొందాలి అంటే కేవలం యొక్క ekadasi రోజున పూర్తి ఉపవాసం మరియు రాత్రంతా జాగరణ చేస్తే ఆయన గుణగణాలు కీర్తించాలంట. సో అందుకనే ఇంత అద్భుతమైనది ఎక్కడా లేదయ్యా, అటువంటి అద్భుతమైనది saphala ekadasi అని ఆయన చెప్తారనమాట. ఇప్పుడు దాని యొక్క వృత్తాంతాన్ని చెప్తున్నారు. ఏమిటంటే మహిష్మత అని ఒక రాజు ఉన్నాడంట, చాలా మంచివాడు. చంపావతి అనే రాజ్యాన్ని ఆయన పరిపాలిస్తూ ఉంటాడంట. ఆయనకి నలుగురు కుమారులు, అందులో పెద్దవాడు లుంపకుడు. సో ఈ లుంపకుడు ఏం చేస్తూ ఉంటాడో అన్ని చెడ్డ కార్యములు చేస్తూ ఉంటాడు అనమాట. సో ఈ యొక్క పరస్త్రీ సాంగత్యం చేస్తూ ఉంటాడు. సో ఊరిలోనే అందరితో వేరే వాళ్ళ భార్యలతో సంగమిస్తూ ఉంటాడు. ఈ విధంగా ఏమవుతుంది, రాజుగారికి చాలా బాధ కలుగుతుంది అనమాట. తన రాజు ఏమవుతుందండి, ఇటువంటి చెడు వ్యసనాలు ఉంటే నిన్న కూడా మనం చెప్పుకున్నాం భాగవతంలో, ఏమవుతుంది, ఉన్న ఆస్తి అంతా నాశనం అయిపోతుంది, పేరు ప్రతిష్టలు పాడైపోతాయి. సో ఈ విధంగా ఈ లుంపకుడు కారణంగా సో మహిష్మత రాజు చాలా బాధపడుతూ ఉంటాడు. అయ్యో ఇటువంటి విధంగా తయారవుతున్నాడు ఏంటి వీడు అని చెప్పి, సో నా తర్వాత పాలించాల్సిన వాడు ఈ విధంగా అవుతున్నాడు. అంతేకాకుండా ఇటువంటి చెడు వ్యసనాలతో పాటు ఏం చేస్తూ ఉండేవాడంట, దేవీ దేవతల్ని దూషిస్తూ ఉండేవాడంట. ఎవరైతే ఈ యొక్క యూనివర్సల్ మేనేజ్మెంట్ లో ఉండే యొక్క వివిధ దేవీ దేవతలు అందరూ కూడా భగవంతుని యొక్క ఆధ్వర్యంలో ఎన్నో అద్భుతమైన కార్యాలు చేస్తున్నారు. అందుకనే మనం ఎంత భక్తులు అయినప్పటికీ కూడా దేవీ దేవతల్ని ఏమాత్రం కించపరిస్తే మనకి గ్యారంటీ లేదండి మళ్ళీ మన స్వామి తీసుకువెళ్తాడని కదండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సేవిస్తున్నారు స్వామిని కదండి, మంచి మంచి పవర్ఫుల్ పొజిషన్స్ లో సేవిస్తున్నారు. సో అందుకని వాళ్ళని కించపరచకూడదు. కానీ ఈ లుంపకుడు ఏం చేస్తూ ఉండేవాడంట, వాళ్ళందరినీ కించపరుస్తూ ఉండేవాడంట. సో అలాగే ఈ యొక్క బ్రాహ్మణుల్ని బ్రాహ్మణుల పట్ల కూడా చాలా దురుసుగా ఉండేవాడంట.
సో ఎవరైతే వైష్ణవులు కూడా బాగా ఆ, దూషణగా ఉండేవాడంట, వాళ్ళని కూడా గౌరవించేవాడు కాదంట. ఇవన్నీ ఏంటి చాలా దుర్వ్యసనములు కదండి. ఇవన్నీ కూడా ఏమవుతాయి, తన యొక్క జీవితాన్ని అథ అథ అధమ లోకాలకు తీసుకువెళ్ళిపోతాయి. అటువంటి కార్యక్రమాలు నిమగ్నమై ఉండేవాడు. సో చూశాడు చూశాడు ఎంతగానో చెప్పాడు రాజు, ఇంకా అవ్వట్లేదు. ఏం చేసేసాడంట, ఈ యొక్క రాజ్య బహిష్కరణ చేసేసి అడవికి పంపించేశాడు ఆయన. సో పాపం ఇంకా రిలేటివ్స్ బంధువులు కూడా ఎవరు కూడా రాజుకి ఏం చెప్పరు, ఎందుకంటే రాజు అంత కోపంగా ఉన్నాడు లుంపకుడు చేసే కార్యక్రమాల పట్ల, అతను చేసే ప్రవర్తన పట్ల. ఎందుకంటే బ్రాహ్మణుల్ని, వైష్ణవుల్ని, అలాగే దేవి దేవతల్ని కించపరుస్తున్నాడు. ఇక వీడికి రాజ్యంలో ప్లేస్ లేదంటే ఇంకా బంధువులు ఎవరు కూడా మాట పెత్తరు అనమాట. సో అప్పుడు అనుకుంటాడు, ఇదేంటి ఒక్కరు కూడా మా నాన్నగారికి ఎవరు చెప్పట్లేదు, నువ్వు తప్పు చే నువ్వు కొడుకుని అలా చేయకూడదని చెప్పట్లేదు అంటే ఎవరు నన్ను ఆశ్రయించేవారు, నన్ను ఎవరు కాపాడట్లేదు అని చెప్పి సరే అనుకుని వెళ్ళిపోతాడు, అడవికి వెళ్తాడు. కానీ మరి ఎలా వస్తుంది, రాత్రికి ఏం చేస్తాడు, రాత్రి అయ్యేపాటికి మళ్ళీ ఊర్లోకి వచ్చి దొంగతనం చేసేసి మళ్ళీ ఆ సంపదతో ఏదో అదో బతుకుతూ ఉంటాడు. చాలా సార్లు ఏమవుతుంది, ఈ విధంగా అడవులోనే దొరికిన జంతువులను వేటాడి చంపి అవి దాంతో పాటు అక్కడ ఉన్న పళ్ళు కందమూలాలు ఇవి తింటూ బతుకుతూ ఉంటాడు. సో బతుకుతూ ఉంటాడు. సో ఒక్కోసారి రాత్రి పూట ఇలా దొంగతనానికి వచ్చినప్పుడు దొరికిపోతాడు, ఒక్కోసారి కొడతారు, ఒక్కోసారి మళ్ళీ రాజు దగ్గరికి తీసుకెళ్ళడానికి వాళ్ళు బాధపడతారు, అయ్యో రాజుగారు ఏమనుకుంటాడు, వాళ్ళు అనుకుంటారంట, జాలి పడతారంట, రాజకుమారుడు మనందరికీ ఇవ్వాల్సిన వాడు అటువంటిది ఇలా అడుక్కుని దొంగతనం చేసేలా బతుకుతున్నాడు అని చెప్పి జాలిపడి మళ్ళీ వదిలేసేవారంట. ఒక్కోసారి కట్టి కొట్టేవారు, ఒక్కోసారి బంధించేవారు, ఒక్కోసారి విడిచిపెట్టేసేవారు. సో ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఏమయ్యాడైనా ఆ మాంసభక్షణ చేస్తున్నాడు ఇప్పుడు. ఆల్రెడీ చాలా చెడు కార్యక్రమాలన్నీ ఉన్నాయి. సో ఈ విధంగా రాజ్య బహిష్కరణ అయిపోయింది. సో ఏమవుతుంది, అక్కడ ఏమో ఒక స్థిర నివాసం అనేది ఏమి ఉండదు అడవులో కదండి. పాపం ఆ చలికి అలాగే ఉండి అలాగే ఉంటాడు. సో ఒకసారి ఏమవుతుంది, అక్కడ ఒక అశ్వత్థ వృక్షం ఉంటుంది, ఆ రావి చెట్టు కిందే ఉంటూ ఉంటాడు కదండి. మన అందరికీ చెప్పి ఆ రావి చెట్టు చాలా శ్రీ మహావిష్ణువు చాలా ప్రీతికరమైనది. సో అంతేకాకుండా ఏమంటారు, అది ఒక వృక్షములన్నిటికీ కూడా దేవత లాంటిది అని పూజిస్తూ ఉంటారు. సో అటువంటి చెట్టును ఆశ్రయించి ఉంటూ ఉంటాడు. సో ఒకసారి ఏమవుతుంది, అనుకోకుండా ఈ విధంగా ఉంటున్నప్పుడు ఒకసారి అనుకుంటూ ఉంటాడు, అసలు నేను ఏం పాపం చేశాను, ఒక మంచి యువరాజు కింద ఉండాల్సింది ఈ విధంగా నా దుస్థితి అయిపోయింది, అది దొంగలించి తెచ్చుకోవాల్సి వస్తుంది, అందరూ తరిమేస్తున్నారు, ఈ అడవిలో పడి ఈ యొక్క చలికి ఎండకి ఈ విధంగా బాధలు పడాల్సి వస్తుంది, అసలు నేను ఎంత ఘోరమైన పాపాలు చేశానని ఆలోచిస్తూ ఉంటాడు. చాలా దుఃఖిస్తూ ఉంటాడు, తను తను తిట్టుకుంటూ ఉంటాడు, ఇటువంటి కార్యక్రమాలు అసలు ఏం చేశాను నేను, ఇలా ఎందుకు అయిపోయానని తిట్టుకుంటూ ఉంటాడు. సో ఆ విధంగా ఏమవుతుంది, ఆ యొక్క దశమి రోజు రాత్రి అంతా ఈ విధంగా ఆలోచిస్తూ అక్కడ ఉన్న చలికి చాలా కష్టపడుతూ నిద్ర లేకుండా ఉంటాడనమాట. రాత్రంతా ఇలా ఉంటాడు. సో చాలా బాగా అధికమైన చలి కారణంగా ఏమవుతుంది, ఇప్పుడు అంతే కదండి, ఇప్పుడు డిసెంబర్లో అంతే కదా, చలే కదా, మనం అన్ని కప్పుకున్నా చాలా కష్టపడుతూ ఉంటాం. సో ఆ విధంగా అడవిలో చుట్టూరు చెట్లు, దట్టమైన చెట్లు, బాగా చలి అలా బాధపడుతూ ఉంటాడు. ఈ విధంగా రాత్రంతా ఆలోచిస్తూ ఉంటాడు, భగవంతుని మీద ధ్యానం చేస్తూ ఉంటాడు, నేనేం చేశాను తప్ప అని ఆలోచిస్తూ ఉంటాడు. తెల్లారే ఏమవుతాడు, సో తెల్లారి మళ్ళీ లెగుస్తాడు ఏకాదశి ఉదయం. సో నడవలేకపోతూ ఉంటాడు, పడిపోతూ పడిపోతూ ఉంటాడు, అలాగే వెళ్తాడు అడవులో ఏదైతే దొరికాయో. ఆ రోజు ఏ జంతువుని వేటాడలేడు. సో అందుకనే ఏం తెచ్చుకోడు, ఏదైతే పళ్ళు దాని అంతటికి అవే రాలిపోయి ఉంటాయి కదా చెట్టు మీద నుంచి, అవి తెచ్చుకో, ఎందుకంటే కోసుకుని కొట్టే అంత ఓపిక కూడా లేదు. కింద ఏదైతే ఉన్నాయో అవన్నీ తెచ్చుకుంటాడు. తెచ్చుకుని వచ్చి ఏదైతే ఆ యొక్క అశ్వత్థ వృక్షం మొదలు అక్కడే పడేస్తాడు అనమాట. అక్కడే పెట్టేసి ప్రార్థిస్తాడు, ఓ విష్ణు, ఇదే నీకు నేను చేసే ఆఫరింగ్, ఇదే నేను నీకు నీకు సమర్పిస్తున్నాను, సో దయచేసి వీటిని స్వీకరించండి అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. తను ఏమి తీసుకోలేడు అనమాట, ఎందుకంటే అంత వీక్ గా ఉంటాడు. ఆ రోజంతా కూడా అలాగే ఉంటాడు ఇంకా కదండి. సో ఎందుకంటే ఆ రోజు పొద్దున్న లెగ్స్ వెళ్తాడు, అవన్నీ సేకరించి వచ్చేప్పటికి ఈవినింగ్ అయిపోతుంది. ఆ విధంగా మొత్తం ఏకాదశి ఏమీ తినకుండా అలాగే ఉంటాడు. ఆ రాత్రి అంతా కూడా ఈ చలికి ఏం చేస్తూ ఉంటాడు, భగవంతుని స్మరిస్తూ ఆ విధంగా గడుపుతాడు అనమాట. సో నెక్స్ట్ డే ఎప్పుడైతే లుంపకుడు ఉంటాడో, సో ఎప్పుడైతే అప్పుడు శ్రీ మహావిష్ణువు చాలా సంతోషం కలుగుతుంది అనమాట. ఓకే, సో ఈ విధంగా నాకు సమర్పించాడు, ఎంత ప్రేమగా, ఎటువంటి ఆ చాలా ఏమంటున్నాడు, రిపెంట్ అవుతున్నాడు, తప్పు చేసిన దానికి పశ్చాత్తాపడుతున్నాడు, నన్ను ఎంతో ప్రేమగా నాకు సమర్పించాడు అంటే స్వామి ఎంతగానో వాటిని స్వీకరిస్తారు. సో స్వీకరిస్తారు. తెల్లారి ఏమవుతుంది, ఉమ్ తెల్లారి లెగిసేపాటికి తన ఎదురుగుంటా ఏమవుతుంది అనమాట, ఒక గుర్రం అనేది వచ్చి నుంచుంటుంది అనమాట. సో గుర్రం అనేది నుంచుంటుంది, ఎందుకంటే ఈ ఏకాదశి చేసిన మహత్యం కారణంగా. అప్పుడు ఒక ఆకాశవాణి అనేది వినిపిస్తుంది అనమాట, నువ్వు ఏకాదశి చేయటం కారణంగా నీ యొక్క పాపమంతా ప్రక్షాళన అయిపోయిందయ్యా, నువ్వు ఈ యొక్క గుర్రాన్ని ఎక్కి నీ రాజ్యానికి వెళ్ళు, డెఫినెట్ గా నిన్ను మీ తండ్రి మళ్ళీ స్వీకరిస్తాడు. సో ఎప్పుడైతే ఈ విధంగా అనుకుంటాడో, సో చక్కగా ఆయన వెళ్తాడు, మళ్ళీ ఆ గుర్రాన్ని ఎక్కి మళ్ళీ రాజ్యానికి వెళ్తాడు. సో అడవి నుంచి బయటకు వచ్చేసి రాజ్యానికి వెళ్తాడు. సో ఎప్పుడైతే ఆ తండ్రి చూస్తాడు తన యొక్క తల మీద ఈ యొక్క వైష్ణవ తిలక్ అంతా ఉంటుంది. సో చక్కగా కుదురుగా ఉన్నాడు, ఇప్పుడు చాలా వినయ విధేయతలతో మాట్లాడుతున్నాడు తండ్రితో. ఓకే, నా కొడుకు మారిపోయాడని చెప్పి ఆయన కూడా ఎంతగానో సంతోషిస్తారు. సో ఎప్పుడైతే ఈ యొక్క సఫల ఏకాదశి పుణ్య కారణంగా సో మళ్ళీ తనకు తిరిగి రాజ్యం లభిస్తుంది, తండ్రి దగ్గరికి తీసుకుంటాడు, మళ్ళీ ఆ యొక్క రైట్ఫుల్ ఆ యొక్క రాజ వారసుడి కింద మళ్ళీ ఆయనకి మొత్తం అన్ని ఇవ్వబడతాయి అన్నమాట. సో ఈ విధంగా ఆయన ఈ యొక్క రాజకుమారుడు అవుతాడు. తర్వాత చక్కగా అయినప్పటికీ కూడా ఇంకా గుర్తు పెట్టుకుంటాడు, ఒక విష్ణుకి నేను ఈ విధంగా ప్రీతి కలిగించని, ఇదే విధంగా నా జీవితాన్ని గడపాలని చెప్పి ప్రతి ఏకాదశిని అలాగే ఆచరిస్తూ ఉంటాడు. ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఏం చేస్తాడు ఆయన, వాళ్ళ నాన్నగారు ఏం చేస్తాడు, సో మొత్తం ఈ యొక్క రాజకుమారుడి లుంపకుడికి మొత్తం అంతా రెస్పాన్సిబిలిటీస్ అంతా ఇచ్చేసి ఆయన రాజ్యం ఈ యొక్క రెస్పాన్సిబిలిటీ నుంచి ఆయన విరమించుకుంటాడు అనమాట. సో ఆ తర్వాత మళ్ళీ తినకు కూడా చక్కగా భగవంతుడి యొక్క కరుణ కారణంగా అందమైన భార్య, ఒక మంచి ఉత్తమమైన సంతానం కలుగుతుంది, ఒక మంచి వివాహం జరుగుతుంది, ఆ విధంగా మంచి సంతానం కూడా వస్తుంది. అప్పుడు తను చక్కగా అద్భుతంగా పరిపాలిస్తూ ఉంటాడు. చిట్ట చివరికి తను కూడా ఒక వృద్ధ వయసు వచ్చిన తర్వాత మళ్ళీ తన కొడుక్కి తన రాజ్యం చెప్పి తను కూడా మళ్ళీ అడవుల్లోకి వెళ్ళిపోయి మనస్సు అలాగే ఇంద్రియాలు నిగ్రహించుకుని సంపూర్ణంగా స్వామి యొక్క సేవలో నిమగ్నం అవుతాడనమాట. సో ఈ విధంగా krishna భగవాన్ యుధిష్ఠిర మహారాజుకి చెప్తారనమాట. సో ఏ ఈ విధంగా ఈ లుంపకుడు ఏమవుతాడంటే తన యొక్క భౌతికపరమైన కోరికలన్నిటికీ ఎటువంటి వాడు ఒకప్పుడు, కానీ ఈ యొక్క ekadashi ఆచరణ భగవంతుని యొక్క సేవ కంటిన్యూస్ గా నిరంతరం చేయటం కారణంగా అన్ని భౌతికపరమైన కోరికల నుంచి వాడికి విముక్తి కలుగుతుందంట. అలాగే ఈ యొక్క మనసుని ఇంద్రియాలు పూర్తిగా నిగ్రహించుకునే స్థితిలో ఉంటాడు. ఎప్పుడైతే ఈ యొక్క దేహం విడిచిపెట్టాడో అతను చక్కగా ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళాడు అని చెప్తారన్నమాట. అందుకనే చెప్తున్నారు, ఓ యుధిష్ఠిర, సో ఎవరైతే కనుక నన్ను అంత సంపూర్ణ శరణాగతితో పొందుతారో, ఏ విధంగా అయితే లుంపకుడు లుంపకుడికున్న ఆ యొక్క పాప ప్రవృత్తి పోయింది, అలాగే ఏ విధంగా అయితే నా చేత రక్షింపబడ్డాడో, ఏ విధంగా అయితే తనకున్న బాధల నుంచి తనకున్న యాంగ్జైటీ నుంచి విముక్తి పొందాడో అదే విధంగా అందరికీ జరుగుతుంది అని చెప్తారనమాట. సో ఈ విధంగా యుధిష్ఠిర మహారాజ్ చెప్తారు. ఇంకా ఏమని చెప్తారు, ఎవరైతే కనుక ekadashi చేస్తారో దాని ఫలితాలు చెప్తారు ఇప్పుడు krishna భగవానుడు. సో వినండి, ఏమిటంటే రెండు ఫలితములు చెప్తారు. ఒకటంట వాడు చాలా ఫేమస్ అవుతారంట, ఈ యొక్క భౌతిక ప్రపంచంలో చాలా ఫేమస్, చాలా కీర్తిమంతులు అవుతారంట. రెండవది ఏంటి, ఈ యొక్క ముక్త ఎప్పుడైతే వాళ్ళు ముక్తి పొందుతారు, ఈ భౌతిక అస్తిత్వం నుంచి ముక్తి పొందటమే కాదు, ఈ యొక్క దేహం విడిచిపెట్టిన వెంటనే ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళబడతారంట. అలాగే ఇందులో ఎటువంటి సందేహం లేదయ్యా. అలాగే కేవలం వింటే, ఓకే మేము ekadashi ఆచరించలేమండి, వింటే ఏంటి, సరే అయితే వింటే ఏం జరుగుతుందో చెప్తున్నారు. సో కేవలం వింటే ఏమవుతుందంట, ఎవరైతే కనుక ఒక రాజసూయ యజ్ఞ ఆచరించిన ఫలితం వాళ్ళకి తగ్గుతుందంట. అంతేకాకుండా వాళ్ళు అట్లీస్ట్ స్వర్గాన్నైనా పొందుతారంట కేవలం వింటే. <laughs> సో ఎక్కడ లాస్ ఉంది అంటున్నారు. సో అందుకని ఎవరైతే ఇప్పుడు ekadashi చేయలేమన్నారు కనీసం వినండి రా అని చెప్పి మనం ఈ కథ చెప్పవచ్చు కదండి. సో అందుకని ekadashi మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఎవరైతే వింటారో వింటారో ekadashi మహత్యాన్ని వాళ్ళు ఆచరించి ఆచరిస్తారు. మా అబ్బాయి ఉన్నాడు, చిన్నప్పుడు స్టోరీ స్టోరీలు అంటే ekadashi స్టోరీలు చెప్తూ ఉండేవాళ్ళు. So over period of time వాడు ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ వచ్చేపాటికి నేను చేస్తాను కూర్చున్నాడు. అప్పుడు చేయలేకపోయాడు. తర్వాత మళ్ళీ ఒక ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ నుంచి మళ్ళీ కంటిన్యూస్గా ఇప్పుడు చేస్తున్నాడు. కానీ వినటం కారణంగా వాడికి చేయాలి అన్న ఆసక్తి వచ్చింది. సో శ్రవణం చేయటం కారణంగా ఎంత ఇష్టం స్వామికి ఆ పని చేయటం అంటే అని తెలిసినప్పుడు, ఎందుకంటే ekadashi వ్రతం అంటే ఏమంటున్నారు, భక్తి జనని కదండి. ఏమంటారు, మాధవ తిథి. మాధవ తిథిలో రెండు విషయాలు వస్తాయి. ఏంటి, ఈ యొక్క ekadashi, అలాగే ఏమంటారు భగవంతుడు ఆవిర్భవించిన తిథులన్నింటినీ కూడా మాధవ తిథి అంటారు. సో అందుకనే ఈ యొక్క ekadashi అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి రెండు కూడా అసలు జీవుడికి భక్తిని ఎలా ప్రసాదిస్తాయంటే అంతలా ప్రసాద మన కల్లో కూడా ఊహించలేం కదండి. సో మరి మేము ఇన్ని ఏకాదశులు చేస్తున్నాం, మాకు ఇంకా పాపాలు ఏంటి అంటే కొన్ని కొన్ని మనం చూస్తున్నప్పుడు చెప్తారు కోటి జన్మల పాపం పోతుంది. కానీ మనం కోటి జన్మలు ఎత్తామా ఇంకా ఎక్కువ ఎత్తామా ఇప్పట్లో? ఏమండి, ఏమన్నా సందేహం ఉందా? కోటి ఎత్తామంటారా ఇంకేమైనా ఎక్కువ ఎత్తామా?
తెలీదు మాతాజీ.
ఎన్ని కోట్ల జన్మలు ఎత్తి వచ్చామో తెలియదు కదండి. ఎందుకంటే మనం ఎవరు ఏమంటున్నారు, ఎటర్నల్ కండిషనల్ లివింగ్ ఎంటిటీ, నిత్య బద్ధుడు. నిత్య బద్ధుడు అంటే ఏంటి? ఎప్పుడు ఇక్కడే ఉంటున్నాడు, వాడు ఇక్కడే పడి ఉంటాడండి, వాడి వాడి ఇల్లు ఇదే అన్నట్టుగా మాట్లాడారు అనుకోండి. మనం ఇప్పుడు ఇక్కడే ఉన్నాం అంటే ఎన్ని కోటి జన్మలు దాటి ఉన్నామో ఇక్కడే ఉంటున్నాము సంసార చక్రంలో. ఎన్ని యుగాలు వెళ్ళిపోయాయి, ఎంతమంది బ్రహ్మలు కూడా వెళ్ళిపోయారో లేదో మనకి తెలీదు. <laughs> సో మనం ఇలాగే తిరుగుతూ ఉండి ఉండవచ్చు. సో అటువంటప్పుడు అదేంటంటే మేము ఇంకా చేస్తున్నామండి అవ్వట్లేదంటే మనకి చాలా ఎక్కువ ఉన్నది అనమాట మన బ్యాలెన్స్ కదండి. నెగిటివ్ బ్యాలెన్స్ చాలా ఎక్కువ ఉన్నది. ఎంత పాజిటివ్ వేసినా అది మళ్ళీ జీరో కంటే అబోవ్ కూడా రావట్లేదు, <laughs> ఇంకా నెగిటివ్ లోనే ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి, చాలా శ్రద్ధగా చేయాలి. సో ఎవరికైతే కనుక డెఫినెట్ గా ఏమంటున్నారు ఐదు వేల సంవత్సరములు తపస్సు చేసిన ఫలితం కావాలంటే మాత్రం కంపల్సరీగా ఒక ఐడియా అయితే ఇచ్చారు ఇక్కడ. ఏంటది? రోజంతా ఉపవాసం, రాత్రంతా జాగారం కదండి. సో ఈ రెండు చేయగలిగిన వాళ్ళు చక్కగా చేయండి, లేకపోతే కుదిరినంతగా కదండి, కుదిరినంతగా ఉపవాసం. అలాగే ఎక్కువసేపు ఏం చేయాలి, అలాగని రాత్రంతా మెలకుగా ఉండి ఎప్పుడు నాలుగు అవుతుంది మంగళహారతి చూసేద్దాం అయిపోయింది అని క్లోజ్ చేయటం కాకుండా కుదిరినంతసేపు నామ సంకీర్తన కదండి, krishna కథ శ్రవణ కీర్తనలు మనం గడపగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది సఫల ఏకాదశి భవిష్య Uttara పురాణంలో మనకి చెప్పబడింది. సఫల ఏకాదశి మహత్యం. పౌష krishna సఫల ఏకాదశి కీ జై,
జై.
srila prabhupada కీ జై, గురు మహారాజ్ జై పతాక స్వామి మహారాజ్ కీ జై, నితాయ్ గౌర ప్రేమానందే హరి హరి.
జై. జై. హరి హరి బోల్.
యాక్చువల్ గా మనం అనుకుంటాం కానండి, స్వర్గానికి వెళ్ళటం కూడా అంత ఈజీ కాదండి. <laughs> స్వర్గానికి ఎవరు వెళ్ళగలరు చెప్పండి? అందరూ వెళ్ళిపోగలరా?
ఎవరు వెళ్ళలేము మాతాజీ. లేదు మాతాజీ, వెళ్ళలేము.
శుద్ధ భక్ శుద్ధ భక్తులే.
స్వర్గానికి ఎవరు వెళ్తారు?
పెద్ద భక్తులు అవుతారు.
అట్లీస్ట్ సత్వగుణంలో ఉంటే వెళ్తారు.
ఆ,
అట్లీస్ట్ సత్వగుణంలో ఉండాలి కదండి.
అది.
రావణుడు ఈ స్టెప్స్ వేసేసాడు, ఎవరైనా స్వర్గానికి వెళ్ళిపోవచ్చని. అవుతుందా? వెళ్ళనిస్తారా? లేదు. సో అట్లీస్ట్ ప్రజా తమో గుణంలో ఉంటే స్వర్గానికి వెళ్ళి ఏం చేస్తావు?
లేదు.
అక్కడ అక్కడ చేయడానికి ఏం ఉండదు. అక్కడ సత్వగుణంలో ఉండాలి మినిమం. సో స్వర్గానికి వెళ్ళటం కూడా అంత కష్టం కాదు. మనం స్వర్గం వద్దండి, వైకుంఠమే. అట్లీస్ట్ స్వర్గానికైనా వెళ్ళి గుణాలు మనకు సత్వగుణానికైనా వచ్చామా కదండి.
<laughs>
అందుకని వినటంలోనే ఏమన్నారు, అట్లీస్ట్ స్వర్గానికి వెళ్తా అంటున్నారు. అంటే ఏంటి ఇక్కడ లాస్ ఏముంది అంటున్నాడు krishna. లాస్ ఏమీ లేదు. ఈ krishna కథ, ఈ సఫల ఏకాదశి కథ శ్రవణం ద్వారా ఎటువంటి లాసు లేదు కదండి. అట్లీస్ట్ నువ్వు స్వర్గానికి వెళ్తావు కదా అంటున్నాడు ఆయన. అంటే స్వర్గానికి వెళ్ళటం కూడా అంత ఈజీ కాదండి కదండి. అట్లీస్ట్ సత్వగుణంలో ఉండాలి. సత్వగుణం లేకపోతే దేవతా లోకాలకు వెళ్ళటం అవకాశమే లేదు అసలు. రజ తమ గుణాలు ఉంటే మళ్ళీ ఇక్కడికే వస్తాం, పులి తమ గుణాలు అంటే జంతుజాలంలోకి వెళ్ళిపోతాం. కాబట్టి చాలా అద్భుతమైనది యొక్క సఫల ఏకాదశి కి జై.
జై.